అప్పుల బాధతో వెంగళాయపాలెంలోనే ఈపూరి శేషమ్మ ఆత్మహత్యకు పాల్పడిందని గుంటూరు వెస్ట్ డీఎస్పీ అరవింద్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆమె చనిపోయే ముందు ఆడియో రికార్డ్ చేసి తన కొడుకుకి పంపించిన ఆధారాలు బయటికి రావడంతో నిజం నిర్ధారణమైందని తెలిపారు.
భర్త ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశామని, పోలీసుల విచారణలో కల్లూరి శ్రీనివాస్ పాత్ర లేదని తెలిపారు. సామాజిక మాధ్యమాల్లో వచ్చిన కథనాలు పూర్తిగా అవాస్తవమని, వైసీపీ వాళ్లు ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ అరవింద్ బాబు హెచ్చరించారు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఆ, న- మనకు నల్లపాడులో crime number triple one three bar twenty twenty five under section one nought eight B N S కింద నల్లపాడు స్టేషన్లో ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఒక క్ర- ఒక కేసు రిపోర్ట్ అవ్వడం జరిగింది. దాని ప్రకారం దాంట్లో కంప్లైనెంట్ ఎవరైతే ఈపూరి మద్దిలేటి అనే అతను ఏదైతే కంప్లైంట్ ఇస్తాడంటే, తన భార్య ఈపూరి ఆ, ఈపూరి శేషమ్మ అనే అనే ఆవిడ, ఆ, అంటే వాళ్ళకి ఏదో some financial dispute, money dispute ఉండి అప్పులు తీసుకోవడం వల్ల ఆ అప్పుల బారిన ఈ ఎవరైతే రమేష్ అనే వ్యక్తి, అలాగే శ్రీరామశెట్టి ప పద్మ, ఆ పద్మ వాళ్ళ అక్క, అలాగే మ్, ఆ, వాళ్ళ పెద్ద కొడుకు, పెద్ద కొ- పెద్ద కొడుకు ఆ, అలాగే పెద్ద కొడుకు కొంతమంది వాళ్ళని ఈ డబ్బుల విషయంలో ఒక ఐదు లక్షలు అప్పు తీసుకుంటే అప్పు విషయంలో వాళ్ళని అబ్యూస్ చేస్తున్నారని, తిడుతున్నారని చెప్పేసి ఆ తిట్టడం తాలూకు దానివల్లనే ఆమె ఆమె కొంచెం మెంటల్ డిప్రెస్ అయిపోయి ఆ, తను సూసైడ్ చేసుకోవడం జరిగింది. దాని మీద మనకు నల్లపాడులో ఒక three one nought eight B N S కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ, ఈ కేసు సంబంధించి మనము ఆ, తర ఈ కేసు సంబంధించి మనకు ఆ, ఈ నెల లెవెన్త్ లెవెన్త్ తేదీ లె- పదకొండవ తారీఖున ఆవిడ సూసైడ్ చే- ఆవిడ ఈ మోనో మో- మోనో మోనోక్రోటోఫాస్ అనే ఒక ఆ, ఏదైతే పెస్టిసైడ్ ఉంటుందో ఆ పెస్టిసైడ్ కన్జ్యూమ్ చేయడం జరుగుతుంది పదకొండవ తారీఖున. పదకొండవ తారీఖున మనం స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది వాళ్ళ హస్బెండ్ మీద హస్బెండ్ దగ్గర. అలాగే ఇరవై ఏడవ తారీఖున ఏదైతే మనకు ఆవిడ చనిపోయిన తర్వాత కూడా ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. రెండు స్టేట్మెంట్స్లో కూడా అతను సిమిలర్ పాయింటే చె- చెప్తా ఉంటాడు. ఆ, ఈ ఈ తన డెత్ ఏదైతే జరిగిన తర్వాత మనకు ఇంకో వీడియో బయటికి రావడం జరిగింది సోషల్ మీడియాలో. ఆ సోషల్ మీడియాలో వచ్చిన వీడియో ఏంటంటే, ఈ ఎవరైతే మనకి ఈపూరి శేషమ్మ అనే ఆవిడ ఉన్నారో ఆవిడ తన చావుకు కారణం అనే ఆ, తన క- చావుకు కారణం ఏదనేది కొంచెం ఎలాబరేట్ చేస్తుంది ఆ వీడియోలో. దాని ప్రకారం ఆవిడ ఏం చెప్తుందంటే ఆ వీడియోలో ఆ, తన చావుకు కారణం శ్రీరామశెట్టి పద్మ, ఆ పద్ పద్మతో పాటు పద్మ అక్క అయిన సీత, అలాగే తన పెద్ద కు- తన పెద్ద కుమారుడు ఆ, ఈపూరి రమేష్, ఆ, ఆ, ఈ పుట్టా జాని కోడలు జాన్వి, అలాంటి వాళ్ళ పేర్లు చెప్తూ తను క- కర్- ఆ, కల్లూరి సీను అనే పేరని వెంటనే దాన్ని సరిదిద్దుకొని కర్లపూడి సీను అని చెప్పేసి సరిదిద్దుకొని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అంటే ఆ వీడియోలో తను అప్పుడు మెంటల్లీ కొంచెం డిప్రెస్ అయి ఉండడం వల్ల కొన్ని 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 విషయాలు అట్లా సర్దుకోవడం చేస్తూ ఉంటుంది. ఆ దాంతోపాటు ఆ, ఈ ముందు చెల్లి అని తర్వాత అక్క అని చెప్పి సర్దుకుంటుంది. దీన్ని అదునుగా తీసుకొని కొంతమంది వైసీపీకి సంబంధించిన వ్యక్తులు సోషల్ మీడియాలో, అంటే ఈ కల్లూరి సీను అనే వ్యక్తి వైసీపీలో మన టీడీపీలో ఈ పార్లమెంట్కి సంబంధించి కొంచెం ఇంపార్టెంట్ పోస్ట్ ఉండడంతో కొంచెం వాళ్ళని డీఫేమ్ చేయడానికి ప్రయత్నం చేయడం, తర్వాత ఈ రెండు క్యాస్ట్ మధ్యలో గొడవలాగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
సోషల్
దానికి సంబంధించి మనం ఒక క్లారిఫికేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ కల్లూరి సీనుకి ఇందులో ఎటువంటి ప్రమేయం లేదు అనేది మనం చెప్తా ఉన్నాం.
ఇంకోటి శ్రీరా శ్రీరామను ఎవరైతే పద్మావతి, వీళ్ళు రమేష్ ఆల్మోస్ట్ కొంచెం రిలేషన్స్ వాళ్ళు.
కొంచెం క్లియర్ చెప్తే బాగుంటుంది.